నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల విడాకులు కావాలని చెప్పేసి కోర్టు మెట్లెక్కుతూ ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే మగవారు ఉన్నారో వాళ్లకు కువైట్ కోర్టులు భారీ షాకు ఇస్తూ ఉన్నాయి. మహిళలు వెళ్ళినా సరే కానీ కువైటీ పౌరులు మగవారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కోర్టులు పెద్ద షాక్ ఇస్తూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే ఇటీవల ఒక మాజీ ఎంపీ తన యొక్క భార్య నుంచి తనకు విడాకులు కావాలని చెప్పేసి కోర్టులో అప్లై చేయడం జరిగింది. అలాగే కింది కోర్టులో మనం చూసుకుంటే విడాకులు మంజూరు చేశారు. అలాగే ఆ యొక్క మాజీ భార్య ఎవరైతే ఉన్నారో కువైట్ మాజీ ఎంపీ మాజీ భార్య పై కోర్టుకు వెళ్లడం జరిగింది. పై కోర్టుకు వెళ్ళిన తర్వాత నన్ను నా యొక్క భర్త మానసికంగా, నైతికంగా మరియు భౌతికంగా హింసించాడని చెప్పేసి, అలాగే నేను విడాకులు కోరుకోకున్నా సరే అతను విడాకులు కోరుకున్నాడని చెప్పేసి కోర్టుకు చెప్పడంతో పూర్తి స్థాయిలో విచారించిన కోర్ట్ ఆఫ్ కాజేషన్ మనం చూసుకుంటే ఆ యొక్క మాజీ భార్యకు లక్ష దినార్లు చెల్లించాలని చెప్పేసి సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఆమెకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించాలని చెప్పేసి, అలాగే ఆమె యొక్క పిల్లలకు కానీ లేకపోతే ఆమె బ్రతికేదానికి మాజీ ఎంపీ గారు అన్ని వసతులు కల్పించాలని చెప్పేసి సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క సంచలన తీర్పుతో విడాకుల కోసం వెళ్లిన ఆ యొక్క మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో పెద్ద షాకు గురయ్యాడు. బయట గాని పంచాయతీ చేసి ఉంటే కానీ ఇంత డబ్బు పోయేది కాదని చెప్పేసి చాలా మంది నెటిజన్లు అయితే సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో కువైట్లో విడాకుల రేటు పెరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇటువంటి కేసుల్లో సంచలనమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంది కోర్టు. ఎందుకంటే కువైట్లో కుటుంబ వ్యవస్థ నిలబడాలంటే కలిసి ఉండాలని చెప్పేసి పిల్లలు పుట్టిన తర్వాత ఇలా చాలా మంది విడిపోతూ ఉన్నారు. భార్యాభర్తలుగా విడిపోతే తప్పు లేదు, కానీ తల్లిదండ్రులుగా విడిపోతే అది చాలా పెద్ద తప్పని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.